నెక్స్ట్ వచ్చేసే శాస్త్రవేత్తల్లో రూసో అనమాట. రూసో టైం వచ్చేసి పదిహేడు వందల పన్నెండు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది పదిహేడు వందల పన్నెండు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది. సో రూసో వచ్చేసి ఏంటంటే విద్యాతత్వంలో విప్లవం తీసుకొచ్చిన వాడు. రూసో అనే శాస్త్రవేత్త విద్యాతత్వంలోనే చాలా విప్లవాలను తీసుకొచ్చాడనమాట. ఇతను వచ్చేసి ఫ్రెంచ్ దేశీయుడు. రూసో ఏ దేశానికి చెందినవాడు అంటే ఇతను ఫ్రెంచ్ దేశానికి చెందినవాడు. ప్రాకృతిక వాదానికి మూలపురుషుడు. అంటే ప్రకృతి ప్రకృతి నుంచే ఏదైనా నేర్చుకోవాలి, ప్రకృతికి మించిన గురువు లేదు అనే వాదానికి ఇతను మూలపురుషుడు అనమాట. ప్రాకృతిక వాదం విద్యా విధానానికి ఒక కొత్త ఉత్తేజాన్ని కల్పించింది. ఈ ప్రాకృతిక వాదం అనేది ఏంటంటే విద్యా విధానానికి ఒక కొత్త ఉత్తేజాన్ని కల్పించింది. అప్పటి వరకు విద్య అంటే వేరే వేరే విధానాలని అనుసరించేవాళ్ళు. కానీ ఈ రూసో యొక్క ప్రాకృతిక వాదాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఈ ప్రాకృతిక వాదం అనేది విద్యా విధానానికి ఒక కొత్త ఉత్తేజాన్ని కల్పించిందని చెప్పుకోవచ్చు. అయితే ఎమిలీ ఎమిలీ సామాజిక ఒడంబడిక గ్రంథాల రచయిత. ఇతను ఎవరు రూసో అంటే రూసో అనే ఆయన ఎమిలీ గ్రంథాన్ని రచించారు. అలాగే సామాజిక ఒడంబడిక అనే గ్రంథాన్ని కూడా రచించింది రూసో. రూసో రూపొందించిన ఆదర్శ విద్యార్థికి నమూనా ఎమిలీ. సో ఆదర్శ విద్యార్థి గురించి మనం తెలుసుకోవాలి అంటే రూసో రచించిన ఎమిలీ అనే గ్రంథాన్ని మనం ఒకసారి పరిశీలించాలన్నమాట. దాంట్లో ఒక ఆదర్శ విద్యార్థి ఎలా ఉండాలి, ఒక విద్యార్థిని ఆదర్శంగా తీసుకోవాలంటే అతనికి ఎటువంటి గుణగణాలు ఉండాలి, ఏ విధంగా ఆ విద్యార్థి సమాజంలో మసులుకోవాలి, ఏ విధంగా విద్యను అర్ధ అర్ధి అర్థించాలి, అర్థించిన విద్య విద్యను అంటే తాను చదువుకున్న విద్యను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది ఈ ఎమిలీ యొక్క గ్రంథంలో పొందుపరిచారు రూసో అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. అయితే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో స్వయం ప్రేరణా పద్ధతును, సెల్ఫ్ మోటివేటెడ్ మెథడ్స్, అనుభవం ద్వారా విద్య, లెర్నింగ్ బై డూయింగ్, క్రీడా విధాన పద్ధతి, ప్లేవే మెథడ్ ప్రతిపాదించారు. ఈ రూసో ఇంకా ఏం స్టార్ట్ చేశారు అంటే విద్యా విధానంలో అంటే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో ఏంటంటే ఈయన ఇంకా ప్రవేశపెట్టింది ఏంటంటే స్వయం ప్రేరణ పద్ధతి, సెల్ఫ్ మోటివేటెడ్ మెథడ్స్ను కూడా రూసో ప్రవేశపెట్టారు. సెల్ఫ్ మోటివేటెడ్ పద్ధతులు అంటే స్వయం ప్రేరణ పద్ధతులు, మనోవిజ్ఞాన శాస్త్రం అంటే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఎడ్యుకేషనల్ సైకాలజీలో స్వయం ప్రేరణ పద్ధతులు, సెల్ఫ్ మోటివేటెడ్ మెథడ్స్ని, అలాగే అనుభవం ద్వారా విద్య, లెర్నింగ్ బై డూయింగ్, చేస్తూ చదువుకోవటం, నేర్చుకుంటూ చదువుకోవటం అలాగనమాట. క్రీడా విధానం, ప్లేవే మెథడ్. ఇప్పుడు మ్యాథ్స్ వచ్చేసింది అనుకోండి, మ్యాథ్స్లో క్రీడా విధానం అనేది చాలా బాగుంటుంది. అప్పుడు ఆ రోజుల్లో రూసో ప్రవేశపెట్టిన ఈ విధానాలే ఇప్పుడు మనకి కొన్ని స్కూల్స్లో అమలవుతున్నాయి అన్నమాట. స్వయం ప్రేరణ పద్ధతులు అనేది కూడా రూసో ప్రవేశపెట్టాడు. అనుభవం ద్వారా అనేది ప్రజెంట్ ఇప్పుడు అన్ని స్కూల్స్లో ఈ మెథడ్ని ఫాలో అవుతున్నారు. అది రూసో గారు కనిపెట్టిన పద్ధతి మాత్రమే. అలాగే క్రీడా విధానం, చాలా స్కూల్స్లో కూడా విద్యను క్రీడా విధానం ద్వారా నేర్పడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మ్యాథ్స్ అనేది క్రీడా విధానంలో చాలా స్కూల్స్లో ఇప్పటికే నేర్పడం అనేది మొదలుపెట్టారు. నెక్స్ట్ వచ్చేసి మానవులంతా జన్మతః మంచివారేనని, నాగరికత పట్టణవాసం వారిని మలినపరుస్తుందని ఇతని వాదం. ఈ రూసో యొక్క వాదనం ఏంటంటే మానవులంతా జన్మతః పుట్టుకతో మానవులందరూ కూడా మంచివారే, అయితే నాగరికత అంటే ఏంటి, కల్చర్, హైలీ కల్చర్ అనేది పట్టణవాసం అంటే పట్టణాల్లో నివసించడం అనేది వారిని మలినపరుస్తుందని రూసో యొక్క వాదన. అంటే పట్టణాల్లో ఉండటం వల్ల ఏంటిది, కొన్ని నూతన పోకడలు అనేవి అలవాటు చేసుకుంటారు. దీనివల్ల ఏంటి, జ మనుషులు అనేవాళ్ళు మలినపరు మలినం అవుతున్నారు అంటే చెడిపోతున్నారని రూసో యొక్క వాదన అనమాట. ప్రకృతిలోనికి తిరిగిపోదాం, గో బ్యాక్ టు నేచర్ అనేది ఇతని నినాదం. ప్రకృతిలోనికి తిరిగిపోదాం, గో బ్యాక్ టు నేచర్ అనేది రూసో యొక్క వాదం. రూసో తర్వాత వచ్చిన శాస్త్రవేత్త వచ్చేసి పెస్టాలజీ. రూసో తర్వాత వచ్చిన శాస్త్రవేత్త పెస్టాలజీ. ఇతడు స్విట్జర్లాండ్ దేశస్థుడు. పెస్టాలజీ ఏ దేశానికి చెందినవాడు అంటే స్విట్జర్లాండ్ దేశస్థుడు. అయితే పద్దెనిమిది వందల ఐదు పద్దెనిమిది వందల ఐదు పద్దెనిమిది వందల ఇరవై ఐదు యోర్డాన్ మధ్య యోర్డాన్ పద్దెనిమిది వందల ఐదు పద్దెనిమిది వందల ఇరవై ఐదు మధ్య యోర్డాన్ బోర్డింగ్ స్కూల్లో తన విద్యా ప్రయోగాలను బోర్డింగ్ స్కూల్లో తన విద్యా ప్రయోగాలను చేశారు. ఎవరు ఎవరు పెస్టాలజీ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. ఆయన స్విట్జర్లాండ్ దేశానికి చెందినవారు అనమాట. ఆయన ఏం చేశారు అంటే మధ్య యోర్డాన్ బోర్డింగ్ స్కూల్లో తన విద్యా ప్రయోగాలను చేశారనమాట. అయితే ఈ పెస్టాలజీ యొక్క వాదన ఏమిటి అంటే తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు బోధన కొనసాగాలని చెప్తాడు. తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు బోధన అనేది కొనసాగాలని చెప్తారు పెస్టాలజీ ఆయన. అవును, ఈ రోజుల్లో ఏంటంటే చాలా మటుకు మనం మోటివేషన్ అని చెప్తాం కదా, పిల్లలకి ఏదైనా లెసన్ ఇంట్రడ్యూస్ చేసే ముందు వాళ్ళకి తెలిసిన విషయాలే తెలుసుకుంటాం. దాని ద్వారా వాళ్ళకి లెసన్ యొక్క టైటిల్ వాళ్ళు మాత్రమే చెప్పేలాగా చేస్తాం. ఇప్పుడు ఈ రోజుల్లో మనం ఏదైతే మోటివేషన్ అని పిలుస్తున్నామో దానిని ఆ రోజుల్లోనే పద్దెనిమిది వందల ఐదు పద్దెనిమిది వందల ఇరవై ఐదు మధ్యకాలంలోనే ఈ పెస్టాలజీ అనే శాస్త్రవేత్త ఆల్రెడీ చెప్పాడనమాట. ఏంటిది, తెలియని తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు బోధన కొనసాగాలి అని. ఈ రోజుల్లో మన మోటివేషన్ కూడా పిల్లలకు అంతకుముందు పరిచయమైన లెసన్ గురించి క్వశ్చన్స్ అడుగుతూ వాళ్ళకు తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాన్ని రాబడుతున్నాం అనమాట. దాని ద్వారా లెసన్ యొక్క టైటిల్ని మనం అనౌన్స్ చేయటం జరుగుతుంది. సో అక్కడ తెలిసిన విషయాలు వాళ్ళకి చాలా ఉన్నాయి. దాని నుంచి ఈరోజు వాళ్ళు ఏదైతే మన లెసన్ చెప్పబోతున్నామో, ఏదైతే మోటివేషన్ ద్వారా ఒక కొత్త లెసన్ నేమ్ను బయటికి తెచ్చామో ఆ విషయం అనేది తెలియని విషయం, ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటామన్న ఆసక్తి కుతూహల వాళ్ళకు ఉంటుంది. ఈ విధంగా బోధన కొనసాగాలని చెప్పింది ఎవరు అంటే పెస్టాలజీ. నెక్స్ట్, విద్యార్థి స్వయంగా అనుభవం ద్వారా విద్య నేర్చుకోవాలని చెప్పాడు. విద్యార్థి అనేవాడు ఎలా ఉండాలి అంటే స్వయంగా అనుభవం ద్వారా మాత్రమే విద్యను నేర్చుకోవాలని చెప్పారు. అనుభవం ద్వారా వచ్చిన విద్య అనేది చాలా కాలం గుర్తుంటుంది. అతను ఎవరో యొక్క బదలాయింపు ద్వారా కాకుండా తనకు తానుగా అనుభవం ద్వారా తను నేర్చుకున్న విద్యను, ఫర్ ఎగ్జాంపుల్ తను ఒక రూట్ సిస్టమ్ గురించి తెలుసుకున్నాడు స్కూల్లో అంటే అది వచ్చి ఇంటి దగ్గర కానీ స్కూల్లో ఉన్న తోటలో కానీ ఒక మొక్కను ఏదైనా ఒక మొక్కను రూట్ యొక్క వ్యవస్థను, రూట్ అంటే రూట్ సిస్టమ్ని స్వయంగా పరిశీలించి అతను ఏదైతే స్కూల్లో అంటే క్లాస్లో విన్నాడో ఆ లెసన్ని అనుభవించాలి. అంటే స్వయంగా తను కూడా ఆ రూట్ని అబ్జర్వ్ చేసి ఆ అనుభవం ద్వారా నేర్చుకున్న విద్య అనేది చాలా కాలం అతనికి గుర్తు ఉంటుంది. విద్యార్థి అనేవాడు స్వయంగా అనుభవం ద్వారా విద్య నేర్చుకోవాలని చెప్పింది కూడా పెస్టాలజీ. ఇది చాలా బెస్ట్ మెథడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి సామూహికంగా సామూహికంగా కృత్యాలు నిర్వహించాలని చెప్పాడు. బోధనాభ్యాస ప్రక్రియలో విద్యార్థి కేంద్ర బిందువు. అంటే సామూహిక అంటే గ్రూప్ యాక్టివిటీస్. ఈ రోజుల్లో మనం పిలుస్తున్నాం కదా గ్రూప్ యాక్టివిటీస్ అని. స్కూల్స్లో చాలామంది పిల్లలకి ఏంటంటే గ్రూప్ యాక్టివిటీస్ ఇవ్వటం జరుగుతుంది. సో ఆ గ్రూప్ యాక్టివిటీస్ గురించి ఆ రోజుల్లోనే పెస్టాలజీ చెప్పారు. సామూహికంగా గ్రూప్స్గా కృత్యాలు యాక్టివిటీస్ అని నిర్వహించాలని చెప్పాడు. బోధనాభ్యాస ప్రక్రియలో విద్యార్థి కేంద్ర బిందువు. సో బోధనా అభ్యాసం అనేది బోధించడం, అభ్యసించడం, టీచింగ్ అండ్ లెర్నింగ్. ఈ ప్రక్రియ మొత్తంలో మెయిన్ ఎవరమ్మా అంటే ఇది ఎవరి వల్ల ఎవరి కోసం జరుగుతుంది అంటే విద్యార్థి. సో ఈ బోధనాభ్యాస ప్రక్రియలో కేంద్ర బిందువు ఎవరు? విద్యార్థి అని పెస్టాలజీ చెప్పారనమాట. ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా శిక్షణ అవసరం. ఎస్, ఉపాధ్యాయుడు అనేవాడు ఎలా పడితే అలా లెసన్స్ అనేవి టీచ్ చేయకూడదనమాట. ఆల్రెడీ ఆయన ఒక ట్రైనింగ్ అయ్యి ఉండి అలాగే ప్రతి లెసన్ కూడా తను ముందుగా ఏం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. అంటే ఆ లెసన్ మీద తను కొంత వర్క్ అనేది చేయాలి అని చెప్తున్నారు. అంటే విద్య ఉపాధ్యాయులకు ఖచ్చితంగా ఏం కావాలి, శిక్షణ, ట్రైనింగ్ అనేది అవసరం. ఈ శిక్షణ లేని ఉపాధ్యాయులకి ఏంటంటే ఏ విధంగా పిల్లలకి టీచ్ చేయాలి, ఏ విధంగా టీచ్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది అనే అవగాహన ఉండదు. కాబట్టి ఈ ఉపాధ్యాయులకి ఎప్పుడైతే శిక్షణ అనేది ఇస్తామో అప్పుడు వాళ్ళకి ఒక వే అనేది అర్థమవుతుంది. ఏ ఏ విధంగా పిల్లలకు అర్థం చే అర్థమయ్యేలాగా చెప్పాలి, ఏ విధంగా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఎటువంటి పద్ధతులను ఫాలో అవ్వాలనేది అర్థం అవ్వాలంటే ఒక ఉపాధ్యాయునికి ఖచ్చితంగా శిక్షణ అనేది అవసరం. అలాగే పదిహేడు వందల ఎనభైలో ఈవినింగ్ ఆఫ్ ఏ హెర్మెంట్ అనే గ్రంథాన్ని రచించాడు. ఈవినింగ్ ఆఫ్ ఏ హెర్మెంట్ పదిహేడు వందల ఎనభైలో ఈవినింగ్ ఆఫ్ ఏ హెర్మెంట్ అనే గ్రంథాన్ని రచించింది ఎవరు అంటే పెస్టాలజీ. అలాగే విద్యా వ్యవస్థల విప్లవ విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిన వారిలో పెస్టాలజీ అగ్రగణ్యుడు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చింది ఎవరు అంటే పెస్టాలజీ, ఈయన అగ్రగణ్యుడు. పెస్టాలజీ సిద్ధాంతాలు విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో వైయక్తిక భేదాలు, సహజ సామర్థ్యాల ప్రయోగాలకు దారితీశాయి.
విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెచ్చిన వారిలో పెస్టాలజీ ఎవరు అంటే అగ్రగణ్యుడు. సో అప్పటి వరకు విద్యా వ్యవస్థ అనేది మామూలుగా సూచ సూచప్రాయంగా అంటే మామూలుగా నార్మల్గా కొనసాగుతుందంట. దాంట్లో ఏంటంటే ఇటువంటి మెథడ్స్ని ఏది తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు బోధన సాగటం, స్వయానుభవం ద్వారా విద్య నేర్చుకోవటం, అంటే గ్రూప్ యాక్టివిటీస్, ఇలాగా బోధనా అభ్యాస ప్రక్రియలో విద్యార్థినే మెయిన్ కాన్సెప్ట్గా పెట్టుకొని ఇవన్నీ జరగాలి, టీచర్స్కి ట్రైనింగ్ అనేది అవసరం. ఇటువంటివన్నీ కూడా ఏంటంటే విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెచ్చిన వారిలో పెస్టాలజీ అని ఆయన అగ్రగణ్యుడు. ఇటువంటి వాటినన్నింటినీ కూడా విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టి వాటిలో ఒక కొత్త ఒరవడిని తెచ్చింది ఎవరు అంటే పెస్టాలజీ. అయితే పెస్టాలజీ సిద్ధాంతాలు, పెస్టాలజీ అనే సిద్ధాంతాలు ఎలా ఉంటాయంటే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో వైయక్తిక భేదాలు సహజ సామర్థ్యాలపైన ప్రయోగాలకు దారితీస్తుంది. వైయక్తిక భేదాలు సహజ సామర్థ్యాలపైన ప్రయోగాలకు దారితీశాయి. ఎస్, ఈయన చెప్పిన సిద్ధాంతాలు ఏంటంటే వైయక్తిక భేదాలు అంటే ఈ వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉండే అనేక రకాల భేదాలు ఉంటాయి. దాన్ని కూడా మనం దృష్టిలో ఉంచుకొని విద్యార్థులకు విద్యాభ్యసనం చేయాలి. అంటే వాళ్ళకి చెప్పే లెసన్లో అందరి విద్యార్థికి ఒకేలాంటి ఐక్యూ ఉండదు, అందరి విద్యార్థులకు ఒకేలాంటి మూర్తిమత్వం ఉండదు, అందరి విద్యార్థులకు ఒకేలాంటి గ్రాస్పింగ్ పవర్ ఉండదు, అందరి విద్యార్థులకి ఒకేలాంటి సబ్జెక్టు నచ్చదు. సో ఇటువంటి భేదాలన్నిటినీ కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే సహజ సామర్థ్యాలను కూడా అవే వస్తాయన్నమాట. సో వీటి మీద ప్రయోగాలకు దారితీసాయి అన్నమాట ఎవరి సిద్ధాంతాలు? పెస్టాలజీ యొక్క సిద్ధాంతాలు. నెక్స్ట్ ప్రోబెల్. నెక్స్ట్ వచ్చేసిన శాస్త్రవేత్త ప్రోబెల్. ఈయన టైం వచ్చేసి పదిహేడు వందల ఎనభై రెండు పద్దెనిమిది వందల యాభై రెండు పదిహేడు వందల ఎనభై రెండు పద్దెనిమిది వందల యాభై రెండు. ఇతను వచ్చేసి జర్మనీ దేశస్థుడు. ఈయన ఏ దేశానికి చెందినవాడు అంటే జర్మనీ దేశానికి చెందినవాడు. ఇతడు పెస్టాలజీ సమకాలికులు. ఇతను కూడా పెస్టాలజీ సమకాలికుడు అనమాట. ఈయన ఏంటంటే కిండర్ గార్డెన్ అనే చిన్నపిల్లల పాఠశాల వ్యవస్థ పితామహుడు. ఈయన ఏం స్థాపించాడమ్మా అంటే కిండర్ గార్డెన్స్. ఈ రోజుల్లో మనం చిన్నపిల్లలకి kindergarten kindergarten schools అంటాం కదా, అది ఆ రోజుల్లోనే జర్మనీ దేశస్థుడైన ప్రోబెల్ అనే ఆయన స్థాపించాడనమాట. వ్యవస్థకు పితామహుడు అంట. పద్దెనిమిది వందల ముప్పై ఐ ఏడులో పద్దెనిమిది వందల ముప్పై ఏడులో ఇతను స్థాపించిన child nature and activity institute kindergarten పాఠశాలగా రూపొందింది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇతను స్థాపించిన child nature and activity institute kindergarten పాఠశాలగా రూపొందింది. ఈయన బోధనా పద్ధతులు ఈయన బోధనా పద్ధతులు ఏంటంటే స్వయం వివర్తన, స్వయం ప్రకాశం, స్వయం బోధన, బోధనలో బహుమతులు ప్రవేశపెట్టడం. ఇవన్నీ కూడా ఈయన బోధనా పద్ధతులు అనమాట. అంటే స్వయంగా మనకు మనంగా నేర్చుకోవాలి, మనకు మనంగా ఎక్స్పీరియన్స్ అవ్వాలి, మనకు మనంగా చెప్పాలి అనే కుతూహలం ఉండాలి బోధనలో పిల్లలకి. అంటే మన లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళు మంచిగా ఆన్సర్ చేసినప్పుడు అంటే మనకు మనగా స్వయం వివర్తన అవ్వాలి, స్వయం ప్రకాశం అవ్వాలి. అలాగే స్వయం బోధన, మనకు మనగా బోధన చేయాలి. అలాగే బోధనలో బహుమతులను కూడా ప్రవేశపెట్టాలని చెప్పింది ఈ ప్రొ ప్రోబెల్ అనే శాస్త్రవేత్త ఏం చేశారు? బోధనలో పద్ధతుల్ని ప్రవేశపెట్టాడు. ఈయన బోధనా పద్ధతుల్ని ప్రవేశపెట్టారనమాట. స్వయం వివర్తన, స్వయం ప్రకాశం, స్వయం బోధన. స్వయం వివర్తన, స్వయం ప్రకాశం, స్వయం బోధన. అలాగే బోధనలో బహుమతులు ప్రవేశపెట్టడం కూడా ప్రోబెల్ అనే శాస్త్రవేత్త ప్రవేశపెట్టింది. అలాగే క్రీడల ద్వారా నేర్చుకోవటం, సంగీతం ద్వారా అభ్యసన, ప్లేవే అనే పదాన్ని రూపొందించిన వ్యక్తి కూడా ప్రోబెల్. ప్రోబెల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని అంటే టీచర్ని తోటమాలితోనూ విద్యార్థిని తోటలో మొక్కలతోనూ పోల్చాడనమాట. సో ఈయన స్వయం వివర్తన అంటే ఏంటంటే సెల్ఫ్ అన్ఫోల్డింగ్, మనకు మనగా ఓపెన్ అప్ అయ్యి పిల్లలకు బోధించాలి అనేది. నెక్స్ట్ వచ్చేసి స్వయం ప్రకాశం, తనకు తానుగా ఎక్స్పోజ్ అవ్వాలి పిల్లలకి, అంటే తన లెసన్లో ఏంటంటే కంప్లీట్గా ఎక్స్పోజ్ అయ్యి చెప్పాలి అనేది, ఎక్స్ప్రెస్ చేయాలి, తను ఏం చెప్పాలనుకున్నా అది బాగా పిల్లలకి చెప్పాలి అనేది. స్వయం బోధన అంటే ఏంటంటే తనకు తానుగా ఫస్ట్ టీచ్ చేసుకొని ఆ తర్వాత పిల్లలకి బోధించాలి అని కూడా దీని యొక్క ఉద్దేశం. బోధనలో బహుమతులు ప్రవేశపెట్టడం. బోధనలో ఏం ప్రవేశపెట్టాలి? బహుమతులు అంటే బాగా మన లెసన్కి ఎవరైతే చురుకుగా పాల్గొంటున్నారో మన లెసన్లో మన లెసన్ చెప్పేటప్పుడు మనం అడిగే క్వశ్చన్స్కి వాళ్ళకి బహుమతులు కూడా ప్రవేశపెట్టాలని ప్రోబెల్ అనే శాస్త్రవేత్త చెప్పారు. అలాగే క్రీడల ద్వారా విద్య అంటే నేర్చుకుంటూ అంటే ఆడిస్తూ పిల్లల్ని చెప్పటం, చదివించటం, నేర్పటం. అంటే మ్యాథ్స్ అండ్ మ్యాథ్స్కి ఇది బాగా పనిచేస్తుంది. క్రీడల ద్వారా నేర్చుకోవటం అనేది కూడా ప్రోబెల్ ప్రవేశపెట్టారు. సంగీతం ద్వారా అభ్యసన. ఇప్పుడు తెలుగు పాఠాలు ఉన్నాయండి, అవి సంగీతం ద్వారా అభ్యసిస్తే చాలా చక్కగా ఉంటాయి. ప్లేవే మెథడ్ కూడా రూపొందించిన వ్యక్తి మన ప్రోబెల్. అయితే ప్రోబెల్ ఉపాధ్యాయుని దేంతో పోల్చారు అంటే తోటమాలితోనూ విద్యార్థిని తోటలోని మొక్కలతోనూ పోల్చడం జరిగింది. విద్యార్థిని తోటలోని మొక్కలతో పోల్చిన శాస్త్రవేత్త ఎవరంటే ప్రోబెల్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసిన శాస్త్రవేత్త హెర్బర్ట్. నెక్స్ట్ వచ్చేసిన శాస్త్రవేత్త హెర్బర్ట్. సో హెర్బర్ట్ టైం వచ్చేసి పదిహేడు వందల డెబ్బై ఆరు పద్దెనిమిది వందల నలభై ఒకటి. ఇతను జర్మనీ దేశానికి చెందిన శాస్త్రవేత్త. బోధనా విధానంలో సోపానాలను రూపొందించారనమాట. ఈయన ఏం చేశారంటే బోధనా విధానంలో కొన్ని సోపానాలను రూపొందించారు. అయితే పాఠ్య ప్రణాళిక రూపొందించడానికి కూడా సోపానాలు తయారు చేశాడు. బోధనా విధానాల్లోనే కాదు, పాఠ్య ప్రణాళిక అంటే మనం లెసన్ టీచ్ చేసే ముందు మనం లెసన్ ప్లాన్ అనేది రాస్తాం కదండి, ఆ లెసన్ ప్లాన్ కూడా రూపొందించింది, పాఠ్య ప్రణాళికను కూడా రూపొందించి దాంట్లో కూడా సోపానాలు ఎవరు తయారు చేశారంటే హెర్బర్ట్ అనమాట. సో ఫస్ట్ వచ్చేసి సన్నాహం అంటే ప్రిపరేషన్. ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యం. బోధనలో ముందుగా ఉండేది ఏంటంటే ప్రిపరేషన్. వితౌట్ ప్రిపరేషన్ పిల్లలకి లెసన్స్ అనేవి టీచ్ చేయకూడదు. మనం ఎంత ప్రిపేర్ అయితే అంత బాగా లెసన్ అనేది మనం పిల్లలకి చెప్పగలుగుతాం. అలాగే ప్రదర్శన, ప్రజెంటేషన్. కొంతమంది బాగా ప్రిపేర్ అవుతారు కానీ అది పిల్లలకి సరైన రీతిలో ప్రజెంటేషన్ చేయలేకపోతారు. కాబట్టి ప్రిపరేషన్ తర్వాత మస్ట్ అండ్ షుడ్గా ఫాలో అవ్వాల్సిన సోపానం ప్రదర్శన అని హెర్బర్ట్ చెప్పారు. సంసర్గం, అసోసియేషన్. సంసర్గం అంటే అసోసియేషన్. ఏదైతే మనం ప్రిపేర్ అయ్యామో, ఏదైతే మనం ప్రదర్శించామో ఆ రెండింటి మధ్య ఏంటిది సత్సంబంధాలు ఉండాలి, ఒకదానికొకటి అసోసియేట్ అయ్యి ఉండాలి అని కూడా హెర్బర్ట్ చెప్పారు. సాధారణీకరణ, జనరలైజేషన్ కూడా చేసుకోవాలి సోపానం. నెక్స్ట్ అన్వయం, అది అప్లై చేయాలి. ఎన్ని ఏ దేనికి అప్లై చేయాలి? మనం ఏదైతే ప్రిపేర్ అయ్యామో, ఏదైతే ప్రజెంటేషన్ చెప్పాలనుకున్నామో ఈ రెండింటి మధ్య ఉన్న అసోసియేషన్ అనేది ఫస్ట్ జనరలైజేషన్ చేసుకొని ఆ తర్వాత దాన్ని క్లాస్ రూమ్లో అప్లై చేయాలి, అంటే అన్వయించాలి. సింహాలోకనం అంటే దాన్ని మరలా మరలా ఏంటంటే చెప్పించాలి పిల్లలతో. మరలా తర్వాత అంటే అంతకుముందు క్లాస్లో ఏం జరిగింది ఏంటి అనేది సింహావలోకనం కిందకి వస్తుంది. ఈ సోపానాలన్నీ చెప్పింది ఎవరంటే హెర్బర్ట్ అనమాట. నైతిక విలువలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది కూడా హెర్బర్ట్ అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసేసి సైంటిస్ట్ వచ్చేసేసి Maria Montessori. Next scientist Maria Montessori. ఈమె టైం వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై పంతొమ్మిది వందల యాభై రెండు. ఈమె ఇటలీ దేశస్తురాలు, వైద్యవేత్త, అంటే డాక్టర్ కూడా, ఇటలీ దేశస్తురాలు. అలాగే ఈమె psychologist, at the same time doctor కూడా. ఈమె బుద్ధి మందబుద్ధి గల పిల్లల మీద ప్రయోగాలు చేశారు. ఈమె ఎవరి మీద ప్రయోగాలు చేశారు? ఈమె డాక్టర్ కాబట్టి ఆమె ఒక ఎక్స్పెరిమెంటల్గా తీసుకుని మందబుద్ధి గల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చాలా ప్రయోగాలు చేశారనమాట. ఈమె రూపొందించిన విద్యా విధానం, ఈమె కొన్ని విద్యా విధానాలు రూపొందించింది. దాంట్లో జ్ఞానేంద్రియ ప్రత్యక్షణం, చొరవ, స్వేచ్ఛ, ఆత్మ ప్రకటన. ఈమె వి రూపొందించిన విద్యా విధానం అంటే జ్ఞానేంద్రియ ప్ర ప్రత్యక్షణం అంటే జ్ఞానేంద్రియాల ద్వారా నేర్చుకోవాలి అనేది. అలాగే చొరవ చూపించాలి, అలాగే స్వేచ్ఛ నేర్చుకోవటంలో విద్యా విధానంలో పిల్లలకి ఖచ్చితంగా స్వేచ్ఛ ఉండాలి, ఆత్మ ప్రకటన కూడా ఉండాలని ఈమె కొన్ని విద్యా విధానాలు రూపొందించింది. అయితే జ్ఞానేంద్రియ జ్ఞానేంద్రియాలకు అంటే ఇంద్రియాలకు అన్న జ్ఞానేంద్రియాలకు అన్న ఒకటే, ఇంద్రియాలకు తర్ఫీదు ఇవ్వటం ఈమె విద్యా విధానంలో మొదటి సోపానం. ఫస్ట్ ఏంటి, ఇంద్రియాలకు ఇంద్రియాలే ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ విద్య నేర్చుకోవాలంటే ఏముండాలి, వాళ్ళు ఇంద్రియాలను జ్ఞానేంద్రియాలను ఏం చేయాలి, దానికి అనుగుణంగా ప్రిపేర్ చేయాలనేది ఈమె విద్య.